నమస్తే అండి అందరికీ. రేపు భోగి పండగ కదా, మీ ఇంట్లో ఉన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నారా? మేమైతే సాన్వికి ఎవ్రీ ఇయర్ పోస్తామండి. ఈ వీడియో వచ్చి లాస్ట్ ఇయర్ది. ఆచారాలు గోచారాలతో పని లేదండి భోగి పళ్ళు పోయడానికి. కొంతమంది మాకు ఆచారం లేదు మేము పోయము అంటారు. అలా ఏముండదండి. పిల్లల యొక్క నెగిటివ్ ఆరాన్ని రిమూవ్ చేయడానికి ఈ భోగి పళ్ళు అనేది పోస్తారు. ఎనీవే ఎవరిష్టం వాళ్ళది. మేమైతే సాన్వికి ఎవ్రీ ఇయర్ పోస్తామండి. మా సాన్వి కూడా ఆ టైంలో చాలా ఎంజాయ్ చేస్తుంది. చూడండి వీడియో లాస్ట్ వరకు ఎంత హ్యాపీగా ఫీల్ అయిద్దో. అదొక సరదా, పిల్లలందరూ ఒక చోట చేరి భలే సందడిగా ఉంటుంది కదా ఆ టైంలో. ఆడపిల్ల కదా, మేము కాళ్ళకి పసుపు రాసి పారాన్లాగా అప్లై చేసి గంధం బొట్టు పెట్టి కూర్చోబెట్టి భోగిపళ్ళు అయితే పోస్తాము. మేమైతే చిన్న రేగిపళ్ళు ఉంటాయి కదండి, అవి చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు, అలాగే బంతి పువ్వులు వేసి కొన్ని అక్షంతలు కలిపి దుడిపి పోస్తాము. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తాము. ఇలా మేము చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా ఇంకేమైనా యాడ్ చేయాలా, అలాంటివి ఏమైనా ఉంటే కమెంట్స్ రూపంలో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే అందరికీ sankranthi శుభాకాంక్షలు.
నేను కూడా చెప్తాను, సంక్రాంతికి శుభాకాంక్షలు.